sreelaxmi357. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. సర్వ పిండి ఎలా చేసుకున్నాడో చూద్దామా? చాలా టేస్టీగా పక్కా కొలతలతోని చూద్దాం రండి. ఇప్పుడు ముందుగా 3 టేబుల్ స్పూన్ల శనగపప్పు ఒక గిన్నెలో పోసుకోవాలి. వాటర్ పోసి ఒకటి రెండు సార్లు కడిగి ఒక 20 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకోవైపు ఒక గిన్నె పెట్టి అందులో గుప్పెడు పల్లీలు పోసి వేపుకోవాలి. అవి చిటపటలాడేదాకా వేపుకోవాలి, మాడిపోనివ్వద్దు. పల్లీలు చిటపటలాడంగానే దించి పక్కకు ఉంచుకోవాలి.
ఇవి ఇలా చిటపటలాడంగానే దించేసుకోవాలి.
ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర దంచుకోవాలి. ముందుగా మీ గ్రైండర్ ఉంటే గ్రైండర్లో కూడా పట్టుకోవచ్చు. 5-6 ఎల్లిపాయ రెబ్బలు, 2 ఉల్లిపాయలు నేను కట్ చేసి ఉంచుకున్న, అది అక్క ముక్క దంచుకోవాలి. ఇప్పుడు అది ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకెట్టేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని 2 కప్పుల బియ్య పిండి తీసుకోవాలి, జల్లించుకోవాలి. ఆ విధంగా వేటికైతే పావు కిలో బియ్య పిండి తీసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి ఉంచుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవైతే చల్లారినాయి. చాటలో పోసి అలా సోలతోని రాకాలి బాగా పొట్టు పోయేంత వరకు. అవి పప్పు పప్పులాగా అయితే చూడండి ఆ విధంగా. ఇప్పుడు అది పొట్టు చెరుక్కోవాలి, నీట్గా చెరుక్కోవాలి. అందులో పల్లి పొట్టు ఉండొద్దు. చూడండి ఆ విధంగా పప్పు పప్పులాగా అయినాయి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. మనం పల్లీలు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, చిటికెడు పసుపు కలర్ కోసం, కళ్యమాకు, మనం నానబెట్టి ఉంచుకున్న శనగపప్పు వేసుకోవాలి. అక్క ముక్కలా దంచుకున్న వెల్లుల్లిపాయ వేసుకోవాలి. ఇప్పుడు అదంతా ఒకసారి బాగా పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటరు పోస్తూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. బాగా మెదుము కలుపుకోవాలి, బాగా లూజుగా కాకుండా బాగా గట్టిగా కాకుండా కలుపుకోవాలి పిండిని.
చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకోవాలి. టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. అది మొత్తం అప్లై చేసుకోవాలి. కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ అలా చపాతీలాగా చేతిపైన చేసి ఆ ముక్కుడుకు ఒత్తుకోవాలి. అలా వేళ్ళతోని నొక్కాలి. నేనైతే మందపాటి ముక్కుడు తీసుకున్నా, మీరు గిన్నె అయినా తీసుకోవచ్చు, ఇనుప ముక్కుడైనా తీసుకోవచ్చు. అలా హోల్స్ చేయాలి. మధ్య మధ్యలో ఆయిల్ పోయాలి. కొంచెం కొంచెం అంతా సమానంగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ పైన పెట్టి మంట ఎక్కువ పెట్టాలి. మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూడండి ఎంత చక్కగా ఉడికిందో. సగం వరకైతే ఉడికింది చూడండి. ఇప్పుడు ఇంకో 2 నిమిషాలు మంట చిన్నగా పెట్టి ఉడకనివ్వాలి, ఎక్కువ పెట్టద్దు. చూడండి చక్కగా ఉడికింది, ఎంత సాఫ్ట్గా ఉడికిందో చూడండి. అన్నీ ఇలాగే చేసుకోవాలి. మీరు కూడా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. చూడండి వెనక వైపు అంత సమానంగా ఉడికింది. చూడండి, ఎంతో రుచికరమైన సర్వ పిండి రెడీ. మీరు కూడా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి. కామెంట్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఎలా వచ్చిందో చెప్పండి. Bye friends.